హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. నవంబర్ 15వ తారీఖు శుక్రవారం రోజున కార్తీక పౌర్ణమి ఏర్పడనుంది. అయితే ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా రాత్రి 12 గంటల లోపు మీ గ్యాస్ పొయ్యి కింద కేవలం ఇది ఒక్కటే పెట్టి చూడండి. ఇక మీరు ఊహించలేని ధనం మీ సొంతం చేసుకోగలుగుతారు. గ్యాస్ పొయ్యి కింద ఉన్నటువంటి ప్రత్యేకత అది. గ్యాస్ పొయ్యి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. లక్ష్మీదేవి నివసించేటటువంటి స్థానాలలో పొయ్యి కూడా ఒకటి. ఈ గ్యాస్ పొయ్యి లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి ముఖ్యమైనటువంటి తిథులలో, వారాలలో గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుందని పండితులు వివరిస్తున్నారు. మనం ఏదైనా ముఖ్యమైనటువంటి పూజలు, వ్రతాలు, నోములు కానీ చేసేటటువంటి సమయంలో అప్పుడు ఆ పూజకి, వ్రతాలకు తయారు చేసే నైవేద్యాలు వండే సమయంలో ముందు గ్యాస్ పొయ్యిని నమస్కరించుకొని గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమ అద్ది ఆ తరువాత వంటలను, నైవేద్యాలను తయారు చేయడం ప్రారంభించవలసి ఉంటుంది. అలా శుచిగా పరిశుభ్రంగా ఉండి గ్యాస్ స్టవ్ని కూడా అందంగా తయారు చేశారు అని అంటే అందంగా అలంకరించి గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా కడిగి పసుపు కుంకుమలను పెట్టి అలా నైవేద్యాలు తయారు చేయటం వలన దైవం యొక్క అనుగ్రహం తప్పకుండా పొందుతారని పండితులైతే వివరిస్తున్నారు. కాబట్టి గ్యాస్ స్టవ్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. పూజ గది అంతటి తర్వాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యత కేవలం గ్యాస్ పొయ్యి ఉండేటటువంటి వంటగదికి మాత్రమే ఇస్తూ ఉంటాము. అంతేకాదు, గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డని కూడా వారానికి ఒకసారి ఉతుకుతూ ఉండాలి, లేదా 2-3 రోజులకు ఒకసారి ఉతుకుతూ ఉండాలి. అలానే గ్యాస్ స్టవ్ వెనకాల ఉండేటటువంటి గోడలని జిడ్డుగా లేకుండా ఎప్పటికప్పుడు దానిని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పూర్వం మన పెద్దవాళ్ళు వంటగదిని పూజతో సమానంగా భావిస్తూ ఉండేవారు. పూర్వకాలంలో పెద్దవాళ్ళు కట్టెల పొయ్యి పైన వంటలను వండుకుంటూ ఉండేవారు. మట్టి పాత్రలను ఉపయోగించుకుంటూ ఉండేవారు. కలుషితం లేనటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆహారాన్ని తీసుకునేవారు. అప్పుడు వారి వంటలలో రుచి ఎక్కువగా ఉంటూ ఉండేది. అలానే వారు ఎక్కువ దృఢంగా ఆరోగ్యంగా ఉండేవారు. అలానే వారు ప్రతిరోజు కూడా పొయ్యిని ఆవు పేడ అలానే ఎర్రటి పుట్టమన్నును కలిపి చక్కగా అలికి ముగ్గులు వేసేవారు. ఎంతో కలుషితంతో కూడినటువంటి ఇక కూరగాయలు, ఇక గ్యాస్ స్టవ్ కూడా శరీరానికి అంత మంచిది కాదు. మనం వాడే అల్యూమినియం పాత్రలు కూడా మన శరీరానికి ఎలాంటి మేలును చేయవు. అయినప్పటికీ మనం బిజీ జీవితాలు ప్రకారం వాడక తప్పడం లేదు. కానీ కొన్ని నియమాలను పాటించి వంటలను చేస్తే కనుక రుచి అనేది పెరుగుతుంది. ఇక చేసే ప్రతి వంటకు వాడే కూరగాయలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా నీటితో కడగాలి. అదేవిధంగా ఈరోజు పవిత్రమైనటువంటి శుక్రవారంతో కూడిన కార్తీక పౌర్ణమి ఏర్పడనుంది. ఈ రోజున పరమశివుడిని అభిషేకించిన, శివాలయంలో దీపం వెలిగించిన ఎంతో మంచి పుణ్య ఫలితం లభిస్తుందని పండితులైతే వివరిస్తున్నారు. అలానే వంటగదిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో దుర్వాసన రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. వంటగదిలో ఎప్పుడూ ధూపం లేదా పచ్చకర్పూరాన్ని పొడి చేసుకుని ఉంచుకోవాలి. అలా ఉంచడం వలన ఇంట్లో దుర్వాసన రాకుండా ఉంటుంది. ముఖ్యంగా వంటగదిలో ఏ ఇంట్లో అయితే దుర్వాసన ఉంటుందో ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుని ఉంటుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే పచ్చకర్పూరం యొక్క సువాసన ఉంటుందో ఆ ఇంట్లో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉంటారని పండితులు వివరిస్తున్నారు. ఇక మరి ఈరోజు రాత్రి గ్యాస్ పొయ్యి కింద ఏది పెట్టాలో ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇప్పుడైతే ఏ వస్తువును వంటగదిలో గ్యాస్ స్టవ్ కింద పెట్టాలి అనే విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాము. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. పవిత్రమైనటువంటి గ్యాస్ కింద రాత్రి సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయండి. రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారం చేయండి చాలు. దరిద్రం పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇక రాత్రి సమయంలో వంటగదిలో వంటలు పూర్తయ్యాక కుటుంబ సభ్యులు అందరూ కూడా భోజనం చేసిన తర్వాత ఇక వంటగదిలో రాము అనుకునేటటువంటి సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని అయితే చెయ్యండి. ఈ పరిహారం కోసం మనకి ముందుగా కావాల్సినది ఏంటంటే ఒక రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటును తీసుకోండి. ఈ రెండిట్లో ఏదైనా ఒకటిని తీసుకుంటే సరిపోతుంది. ఆ తరువాత ఆ ప్లేట్లో ఒక తమలపాకును కూడా అమర్చండి. ఇలా తమలపాకును పెట్టిన తర్వాత దానిపైన కొద్దిగా దొడ్డుప్పును పోయండి. ఆ దొడ్డుప్పు పైన ఒక ఉసిరికాయను పెట్టండి. ఆ తరువాత పచ్చకర్పూరాన్ని పొడిలా చేసి ఆ ఉసిరికాయ పైన పొయ్యండి. ఎక్కువగా పొయ్యవలసిన అవసరం లేదండి. చిటికెడు అంటే కొద్దిగా వేస్తే సరిపోతుంది. అలానే దానిపైన కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ వేసి ఆ ఉసిరికాయను పెట్టినటువంటి ప్లేట్ని మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. అలా పెట్టడం వల్ల తప్పనిసరిగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవుల యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక ఈరోజు శుక్రవారం కాబట్టి తప్పకుండా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఈ విధంగా ఈరోజు వంటగదిలో గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల అందులో వేసిన పచ్చకర్పూరం విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం కాబట్టి అది విష్ణుమూర్తికి స్వాగతం పలుకుతుంది. ఇంకా ఆ యొక్క వాసన వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తుల ప్రభావం అంతా కూడా తొలగిపోతాయి. ఇంకా చెడు గాలి, చెడు దృష్టి, నకారాత్మక శక్తులు అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయని చెప్పవచ్చు.
లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. నాలుగు దిక్కుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది. వద్దన్నా సరే డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. మీ అవసరానికి తగ్గట్టు డబ్బు మీ చేతికి అందుతుంది. కాబట్టి గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అని, అలానే మరి గ్యాస్ స్టవ్ కింద పెట్టిన ఆ వస్తువులను ఇప్పుడు తీయాలి అని అంటే మరుసటి రోజు ఉదయాన్నే, అంటే ఆ మరుసటి రోజు శనివారం వస్తుంది కదండి, ఆ శనివారం రోజున అందులో ఉండే వస్తువులను తీసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేసేయండి. లేదా మీరు పారేటటువంటి నీటిలో అయినా సరే వేసేయచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడాను తొలగిపోయి ఇంట్లో మనశ్శాంతి ఏర్పడడం, అలానే ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కార్తీక పౌర్ణమి రోజు మర్చిపోకుండా గ్యాస్ స్టవ్ కింద ఈ వీటిని పెట్టండి. లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.